హాయ్ అండి, welcome to Sunithamma channel. ఇదిగోండి, ఈరోజు మీకు ఈ మెట్టజలగ గురించి నేను వివరిస్తానండి. ఈ మెట్టజలగ వలన రైతులు ఎంత పంట నష్టపోతున్నారో వాళ్ళకి తెలియకుండానే నష్టపోతున్నారండి. ఆ మెట్టజలగ యొక్క గుడ్లండి ఇవి. చూడండి ఎలాగున్నాయో, ఒక చైన్ టైప్లోని ఉన్నాయండి ఇవి, జిగురు కానీ. ఈ జలగలు చాలా జిగురు కలిగి ఉంటాయండి. ఇవి చూడండి, మా తోటలోనండి ఒక జలగ పిల్లల్ని, చాలా పిల్లలు ఉన్నాయండి. నేను పనసగింజలు వేశానండి. వాటిలో ఒక పనసగింజని చూడండి ఎలా పై వరకు చిన్న పిల్లలేనండి, బాగా పూర్తిగా తినేసాయండి దానిని. చూడండి, పై కాలు భాగం వరకు తినేసాయి, తింటూ ఉన్నాయి కూడా చూడండి ఒకసారి. వీటి వల్ల రైతులు చాలా వరకు అండి నష్టపోతున్నారు. అవి ఎలా ఉంటాయంటే అండి, పైన ఏమీ కనిపించవండి. వాటర్ తడిపినప్పుడు అవన్నీ బయటకు వస్తాయండి. అప్పుడు చూడాలండి, చాలా ఉంటాయి. ఆ విధంగా స్నేల్ కిల్లర్ మందుని కానీ ఉపయోగించినట్లయితే వీటిని పూర్తిగా నివారించవచ్చు. చూడండి, ఈ మట్టి తవ్వితే మట్టి బంకమట్టి ఉందండి.
పెద్ద తోక ఉన్నట్టు పడతాయండి చాలా వరకు.
ఒక్కొక్క మందు దగ్గర అసలు చాలా చిన్న చిన్న పిల్లలు అండి, రాళ్ళులాగే కనబడతాయండి సరే చూస్తే. చూడండి, ఇక్కడ ఇటుక రాయి ఉంది కదా, ఈ ఇటుక రాయి కింద కూడా చూడండి ఎలా ఉన్నాయి పిల్లలు, ఎన్ని పిల్లలు ఉన్నాయో మీరు చూడొచ్చండి.
ఇక్కడ రాయి చూసారండి, రాయి కింద చూసారా ఎన్ని పిల్లలు ఉన్నాయో.
ఇలాగా మట్టి నిండా అండి నీళ్లు పోయేసామనుకోండి, మొత్తం అన్నీ పక్కన ఉన్నటువంటి గోడ మీదకి పిల్లలన్నీ బయటకు వచ్చేస్తాయండి. ఆ టైంలో మనం ఇంటి దగ్గర అయితే మనం ఉప్పు వాటి మీద వేసామనుకోండి, పిల్లలు అయితే త్వరగా చనిపోతాయండి. కాకపోతే పంట పొలాల్లో మనం అంత దూరం వేయలేం కదండి.
రాళ్ళు ఉన్నట్టే ఉన్నాయి దానికి.
అందుకు మనం స్నేల్ కిల్లర్ మందును ఉపయోగించుకుంటే బాగా పనిచేస్తుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్, షేర్ చేయండి అందరికీ. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి.